దేశ సంపదను కాపాడుతాను, ఈ దేశానికి చౌకీదారిగా ఉంటానని చెప్పి పెద్ద ఎత్తున వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చినటువంటి నరేంద్ర మోడీ గత పదేళ్ల కాలంలో ప్రభుత్వ రంగ సంస్థల్ని అమ్మడమే పనిగా ఆయన పరిపాలన చేస్తూ ఉన్నాడు. ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా విధ్వంసం చేస్తూ వీళ్ళ కార్పొరేట్ వర్గాలకి అనుకూలమైనటువంటి విధానాలతోటి ఈ ప్రభుత్వ రంగ సంస్థలన్నింటిని కూడా వారికి దారాదత్తం చేస్తూ సాగిస్తున్నటువంటి పరిపాలనలో భాగంగానే వీళ్ళ విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని సైతం వీళ్ళ కార్పొరేట్లకి, అదానీ అంబానీలకు అప్పచెప్పడం కోసం ఇవాళ విశాఖ ఉక్కును ప్రైవేటీకరించడానికి నరేంద్ర మోడీ ప్రభుత్వం పూనుకుంది. వీళ్ళ విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు పెద్ద ఎత్తున ఉద్యమించి ముప్పై రెండు మంది ప్రాణత్యాగాలు చేసి వేలాది ఎకరాలు విశాఖ జిల్లా ప్రాంత రైతాంగం ఇచ్చినటువంటి సందర్భంలో, అంతేకాకుండా ఆనాడు ఉన్నటువంటి CPI సిపిఎంకు చెందినటువంటి శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు అరవై నాలుగు మంది వాళ్ళ పదవీ త్యాగాలు చేసినటువంటి అనేకమైనటువంటి పోరాటాల ఫలితంగా విశాఖ ఉక్కు ఆవిర్భావం జరిగింది. విశాఖ ఉక్కు ఆవిర్భావం చెందినటువంటి సందర్భంలో వీళ్ళ లక్ష మందికి పైగా వీళ్ళ ఉపాధి పొందుతూ ఉన్నారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏకైక ప్రభుత్వ రంగ సంస్థ ఏదైనా ఉందనంటే ఒక విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ. వీళ్ళ విశాఖ ఉక్కు ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క తలమానికంగా, ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క ఆత్మాభిమానానికి ప్రతీకగా ఉన్నటువంటి విశాఖ ఉక్కుని ఇవాళ తెగనమ్మి ఇవాళ కార్పొరేట్లకు అనుకూలంగా ఇది ప్రైవేటీకరించడానికి నరేంద్ర మోడీ ప్రభుత్వం పూనుకోవడం అత్యంత దురదృష్టకరం. ఇవాళ నరేంద్ర మోడీ ఇవాళ ప్రైవేటీకరణ చేస్తామని చెప్తున్నటువంటి దానికి వ్యతిరేకంగా ఈ రాష్ట్రంలో ఎన్నికల ముందు Telugu Desam party, Janasena party, BJP ఒక కూటమిగా ఈ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ఇవాళ విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేటీకరించకుండా ఇవాళ కూటమి ఇవాళ విశాఖ ఉక్కును ప్రభుత్వ రంగ సంస్థలు కొనసాగించేదానికోసం వారు ప్రయత్నం చేస్తామని చెప్పి పెద్ద ఎత్తున వాగ్దానం చేశారు. వాళ్ళ అధికారంలోకి వచ్చి వంద రోజులు పూర్తయింది. వీళ్ళ విశాఖ ఉక్కును ప్రైవేటీకరించడానికి కేంద్ర ప్రభుత్వం తీవ్రంగా పావులు కదుపుతూ ఉంటే వాళ్ళ ముఖ్యమంత్రి కానీ వాళ్ళ ఉప ముఖ్యమంత్రి కానీ ఏమాత్రం కూడా మాట్లాడకపోవడం అత్యంత దారుణం. వాళ్ళ ప్రజలను నమ్మించి మోసగించి వంచన చేయడం తప్ప మరొకటి కాదు. వీళ్ళ విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, విశాఖ ఉక్కు రాష్ట్ర ప్రజల యొక్క తలమానికం. దీనిని ప్రైవేటీకరించడం అంటే రాష్ట్రాన్ని వీళ్ళ విధ్వంసం చేయడం, రాష్ట్ర ప్రజల యొక్క ఆత్మాభిమానాన్ని తాకట్టు పెట్టడం తప్ప మరొకటి కాదు. ఎప్పటికైనా వీళ్ళ రాష్ట్ర ప్రభుత్వం విశాఖ ఉక్కు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా అన్ని రాజకీయ పక్షాలని ఒక తాటి మీదకి తీసుకొచ్చి అఖిలపక్ష సమావేశం జరిపి కేంద్ర ప్రభుత్వం పైన పోరాటానికి పూనుకోవాల్సినటువంటి బాధ్యత, ముఖ్యమంత్రి దానికి నాయకత్వం వహించాల్సినటువంటి బాధ్యత చంద్రబాబు నాయుడు గారి పై ఉంది. ఇవాళ రాష్ట్రానికి ఉన్నటువంటి ఏకైక పరిశ్రమని కాపాడుకోవాలి. ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో ఇవాళ ఆంధ్ర బ్యాంక్ అనేటువంటిది భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు నాయకత్వంలో ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క సెంటిమెంట్కి ప్రతీకగా ఉన్నటువంటి ఆంధ్ర బ్యాంక్ని అన్యాయంగా ఇవాళ లక్షల కోట్ల టర్న్ ఓవర్లో ఉన్నటువంటి బ్యాంక్ని ఇవాళ వందల కోట్ల టర్న్ ఓవర్ లేనటువంటి యూనియన్ బ్యాంకులో మెర్జ్ చేసి ఆంధ్ర బ్యాంక్ అనేటువంటి పేరు లేకుండా దాన్ని రూపుమాపినటువంటి చరిత్ర మనం చూసాం. ఇవాళ విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, ఇవాళ ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క తలమానికం. దీనిని కూడా కాపాడుకోలేకపోతే వాళ్ళ రాష్ట్ర ప్రజలు వాళ్ళ తీవ్రమైనటువంటి వంచనకు గురి చేయడం తప్ప మరొకటి కాదు. అందుకని వాళ్ళ రాష్ట్ర ప్రజల యొక్క తలమానికంగా ఉన్న విశాఖ ఉక్కుని పరిరక్షించుకునే దానికోసం, విశాఖ ఉక్కుని ప్రభుత్వ రంగంలో కొనసాగించే దానికోసం ఇవాళ కేంద్ర ప్రభుత్వం దిగిరావాలి. ఇవాళ పదమూడు వందల ఇరవై ఐదు రోజులుగా విశాఖ ఉక్కు ప్రభుత్వ రంగంలో కొనసాగించాలని చెప్పి విశాఖ ఉక్కు పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో విశాఖ స్టీల్ ప్లాంట్ వద్ద జరుగుతున్నటువంటి ఆందోళన, అలాగే ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర పార్లమెంటు ముట్టడి, అసెంబ్లీ ముట్టడి, అనేకమైనటువంటి పోరాటాలు పదమూడు వందల ఇరవై ఐదు రోజులుగా సాగుతూ ఉన్న ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం కనువిప్పు కలగకపోవడం, ఏపీకి ఉన్నటువంటి ఏకైక పరిశ్రమని ప్రైవేట్ వ్యక్తులకే అప్పచెప్పాలని చూడడం అత్యంత దారుణమైనటువంటి అంశం. ఎప్పటికైనా జరుగుతున్నటువంటి ఉద్యమం రాష్ట్ర ప్రజలంతా ముక్తకంఠంతో నినదిస్తా ఉన్నారు. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, విశాఖ ఉక్కుని ప్రభుత్వ రంగ సంస్థగా కొనసాగించాలని. ఇవాళ ప్రభుత్వ రంగ సంస్థగా కొనసాగించే దానికోసం కేంద్ర ప్రభుత్వం దిగిరావాలి. లేకపోతే రానున్న కాలంలో మరిన్ని పోరాటాలకి సమాయత్తమవుతాం. తదనంతర పరిణామాలకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బాధ్యత వహించాల్సి ఉంటుందని చెప్పి ఈ ప్రభుత్వాలు హెచ్చరిస్తా ఉన్నాం.